ఈరోజు పొద్టూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ వారికి ఒక మెమరాటం ఇవ్వడం జరిగింది కూరగాయల మార్కెట్ తాత్కాలిక కూరగాయల మార్కెట్ దగ్గర పెద్దమ్మ గుడి విషయంలో పోరాటం చేసిన తర్వాత అందరు తెలిసిన విషయమే రెండు రూములు దబ్బేసారు అయితే అక్కడ చిరు వ్యాపారాలు అంటే వీళ్ళ కక్ష ఎట్లుందంటే ఈ రాజకీయ నాయకులు కక్ష పెద్దమ్మ గుడి ఒక దళితుడు దళిత నాయకుడు కట్టించినాడు అక్కడ వ్యాపారాలు చేసుకోకూడదు అక్కడ పూజలు చేయకూడదు గుళ్ళల్లోకి ఎవరు పోకూడదు ఆ దళితుడు కట్టించిన గుడి కాబట్టి దానికి ఎవరు పోకూడదు ఎవరు ముక్కకూడదు అక్కడ ఎవరు వ్యాపారాలు చేసుకోకూడదు అనేసి ఐదో వార్డు కౌన్సిలర్ బుర్లి తెకుల మనోహరు వీళ్ళిద్దరు మున్సిపల్ ఆఫీసులు దత్తత తీసుకున్నారు వాళ్ళు ఏం పిటిషన్ వేసినా మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు స్పందించడం వాళ్ళకి డబ్బులు రాబట్టి ఇవ్వడం వాళ్ళ వీలుగానే తీసుకుంటారేమో తెలియదు అయాం టౌన్ ప్లానింగ్ వాళ్ళు మేము ఒకటే మీకు తెలియజేస్తున్నాం నేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పదకొండు నెల పొద్దుటూరులో ఆక్రమణకునేటువంటి పిటిషన్ మీకు ఇచ్చినాను ఇస్తే మీరు ఇంతవరకు ఒకదానికి నోటీస్ పంపలే ఈరోజు నేను ఆర్టీయాక్ట్ అడుగుతున్నా మున్సిపల్ కమిషనర్ వారిని కూడా రేపు మార్కెట్ దగ్గరకు వచ్చి విచారించడం సార్ అని అన్నాను కానీ ఆయన ఏమంటున్నాడు అంటే కమిషనర్ వారు మున్సిపాలిటీ స్థలంలో నోటీసులు ఇచ్చినాం కదా నీకు ఏం సంబంధం అనే రకంగా మాట్లాడుతున్నాడు మున్సిపల్ కమిషనర్ వారు నాకు సంబంధం లేకుండా ఎట్లా పోతుంది నేను పొద్దుటూరు ఓటర్ని పౌరుణ్ణి ఏమి నేను ఒక దళిత నాయకుని సార్ మీకు తెలియజేస్తున్నాను నేను ఇచ్చిన పిటిషన్లో మళ్ళీ మున్సిపాలిటీ స్థలాల్లో ఎదురు ఎస్ఎస్ మాల్ ఉంది కదా మీకు కనపడుతుంది మీరు అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతారు మాకు నోటీసులు ఇచ్చేటప్పుడు కానీ వచ్చి అక్కడ చూస్తున్నారు ఎస్ఎస్ మాల్ దగ్గర జనరేటర్ రూమ్ స్థలం ఎవరిది సార్ మున్సిపల్ కమిషనర్ గారు దానికి తెలియడి ఫస్ట్ మాటి మాటికొచ్చి కింద కొద్ద వ్యాపారం పెట్టుకొని రాత్రికి తీసుకొని పోయే వాళ్ళ మీద నోటీసులు ఇచ్చిన మీరు ఆ మున్సిపాలిటీ స్థలంలో జనరేటర్ రూమ్ కట్టి ఎందుకు గమ్మని ఉన్నారు అదే విధంగా వివేకానంద ఎదురుగా నడీ రోడ్డు మీద మున్సిపాలిటీ స్థలం అది అందరికి తెలుసు గాంధీ షాప్ ఉంది నెలకు లక్ష రూపాయలు లక్షన్నర రూపాయలు బాడీగా తీసుకుంటారు కానీ దానిపైన మీరు ఇంతవరకు స్పందించలేదు కోర్టుకు పోతే మీ టౌన్ ప్లానింగ్ వల్లే కోర్టులో అతను సహకరించారు ఒక దళిత నాయకుని మీద పెట్టిన ఇంట్రెస్ట్ ఆ చిరు వ్యాపారాలు పొద్దున ఏదో కడుపు కోసము పొద్దున వ్యాపారం చేస్తే సాయంత్రం వరకు ఐదు వందలు వస్తుంది మీరే రెండు వందల రూపాయలు కట్టించుకుంటున్నారు ఒక్కొక్కరితో రెండు వందల రూపాయలు కట్టించుకుంటున్నారు మళ్ళీ నోటీసులు ఇస్తారు ఆ నలుగురికి ఆడ ఎన్ని ఆక్రమ స్థలాలు లేవు ఎన్ని లేవు కట్టడాలు ఉన్నాయి దాని జోలికి పోకుండా మున్సిపాలిటీ వాళ్ళు బీద వాళ్ళ జోలికి వస్తారు అయ్యా రాజకీయ నాయకులు మీరైనా ఓట్లు వేపించుకున్నారే కానీ ఓట్లు వేయించుకున్నాక ఓట్లు వేసిన ప్రజలు కడుపు కొడుతున్నారయ్యా మీకన్నా మీరన్నా స్పందించండి చీమకు ఏదో అంటారు చూడ సామత మీరు స్పందించడం లే నాయకులు ఎవరు గాని అన్ని కట్టడాలు కట్టడాలు కట్టే దుబ్బుకోకుండా ఉండారే ఆ చిన్న వ్యాపారస్తులు రోడ్డు ముందు వ్యాపారం చేసుకున్న ఓట్లు ఎట్లు ఇచ్చినా తెలివిందే లేదని అడిగేదానికి లేదా మీకు రాజకీయ నాయకులు మేము ఒకటే మాట చెప్తున్నాం ఏ బా గుడి దగ్గర పెద్దమ్మ గుడి దగ్గర ఆ నాలుగు తోపుడు బోళ్లు తీయడానికి వచ్చి ఏదైనా చేస్తే మేము పోరాటం బలంగా ఉంటాది ఎంతకైనా తెగించి పోరాటం చేసేలా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం